జార్జ్ ముల్లర్ అనే దైవజనుడు కొన్ని వందల మంది పిల్లల్ని భోజనాన్ని కూర్చోబెట్టేశాడట. ఒక గింజ లేదు హాస్టల్లో, ఒక గింజ. భోజనం టైం అయిపోతుంది సార్ అని చెప్పారంట. భోజనం టైం అయిపోతుందా, సర్లే కూర్చోమను పిల్లల్ని అడిగాడు. కూర్చోమను, కూర్చోబెట్టేశారు. అయ్యా పిల్లలందరూ ప్లేట్లు ప్రార్థన చేయమను. ఏం రా, దేవాహారం ఇచ్చిన స్తోత్రం. చివరి క్షణం వరకు ఈయన గదిలో ప్రార్థన చేస్తున్నాడు. దైవజనులు భక్త్ సింగ్ గారి జీవితం మొత్తంలో చనిపోయిన ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా ప్రతి ఆదివారం వచ్చిన ప్రతి వారికి భోజనమే. విశ్వాసంతో జరిగిన పరిచర్య. పాట పాడినా, ప్రార్థన చేసినా, ఆరాధన చేసినా నీకు అతి సహజమైన కన్నీటి అనుభవం ఉండాలి. ఒక మహాభక్తుడు అంటాడు, నేను బాగా భేదం అయిపోయానండి, డబ్బులు లేని పేదరికం కాదు, యేసు పాదాలు కడుగుటకు కాసిన కన్నీరు ఇవ్వలేని పేదరికం. ఎంత గొప్ప మాట అది. రోధించని కన్నీరే మిగులని కడు బీదనైతిని అంటాడు. ఇంట్లో బియ్యం లేకపోయినా పేదోడు కాదు, పెద్ద విషయం కాదు అది. యేసయ్య పాదాల దగ్గరికి వచ్చినప్పుడు ఒక చుక్క కన్నీరు లేకపోతే అది పేదరికం. సీమోను అనేవాడు యేసుని పిలిచి ఎన్నో ఖరీదైన వంటకాలు వండి వడ్డిస్తున్నాడు. ప్రభు అన్నాడు, ఇన్ని పెట్టావు కానీ ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కుని చెమ్ము నీళ్ళు ఇవ్వలేదు నాన్న అన్నాడు. అయ్యయ్యో అనే లోపు ఏమిదన్న కన్నీళ్ళతో నా పాదాలు కడిగింది చూడన్నాడు. That was God's expectation. ఓ బుచ్చుకొక్క పిల్ల పొద్దున్న దాన్ని వాకింగ్ తీసుకెళ్ళాలి కదండి, దాని కార్యక్రమాలు దానికి ఉంటాయి. దాని కార్యక్రమాలన్నీ శ్రద్ధగా చూసుకోవడమే ఇడి కార్యక్రమం. అదొక శిక్ష, తప్పదు. ఇల్లు నాశనం అయిపోకూడదు కదా. పొద్దున్నే తాళెట్టుకుని కుక్కను అలా తీసుకెళ్ళంటాడు. కుక్కను అలా తీసుకెళ్తాడు కదా, కుక్క ఏం తీసుకెళ్తుంది. బయటికి వెళ్ళాక కూడా మీరు ఎప్పుడైనా చూడండి, అది ఓ పరిగెత్తిపోతున్నది, నాకెళ్ళి లాగలేక లాగలేక సత్తుంటాడు. ఎవరెవరిని తీసుకెళ్లారో 5 నిమిషాలు బయట నుంచి మీకు అర్థమైపోద్ది. అదే తీసుకెళ్ళిపోతుంటుంది. పాపం మనం పిలిస్తే గబగబా నడవని మనిషి కుక్క వెనకాల పరిగెట్టిపోతాడు. దేవుడు వెనకాల సెట్ చేశాడు, తీసుకెళ్ళిపోతా ఉంటాడు. ఈలోపు మనోడు పట్టు వదిలేసింది, దాంతో ఎగలేక అది పరిగెత్తిపోయింది. దానికి స్వేచ్ఛ వచ్చిందని ఫీల్ అయింది. ఆ మూమెంట్ కోసం ఊరకుక్కలు కాసుకొని ఉన్నాయి, కలబడిపోయి కరిచేసినాయి. అప్పుడు కుయ్యం అనుకోండి జాగ్రత్తగా యజమాని కాళ్ళ సందులోకి వచ్చేసింది. జాగ్రత్తగా వచ్చేదాకా కొయ్యి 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 పని. యజమాని కాళ్ళ సందులోకి వచ్చాక మళ్ళీ తోకపైకి లేపి మరుగుద్ది సార్, ఇది పవర్ఫుల్గా, ఇప్పుడు రారా చూసుకుందాం అన్నట్టు కొరుతుంది ఇది. దీని ధైర్యం ఏంటి? కుక్క పిల్ల కొన్నపాటి విశ్వాసం లేకపోతే ఎలాగ సార్?
నా దేవుడు నాకు అన్నాడు, ధీమా రావట్లేదేంటి, ఎందుకు భయం? జార్జ్ ముల్లర్ అనే దైవజనుడు కొన్ని వందల మంది పిల్లల్ని భోజనాన్ని కూర్చోబెట్టేశాడట. ఒక గింజ లేదు హాస్టల్లో, ఒక గింజ. భోజనం టైం అయిపోతుంది సార్ అని చెప్పారంట. భోజనం టైం అయిపోతుందా, సర్లే కూర్చోమను పిల్లల్ని అడిగాడు. కూర్చోమను, కూర్చోబెట్టేశారు. అయ్యా పిల్లలందరూ ప్లేట్లు ప్రార్థన చేయమను. ఏం రా, దేవాహారం ఇచ్చిన స్తోత్రం. చివరి క్షణం వరకు ఈయన గదిలో ప్రార్థన చేస్తున్నాడు. ఏదో మహాభయంకర విషాదం సంభవించి పెళ్లి రద్దయిపోతే పెళ్లి భోజనాలు మొత్తం ఏం చేయాలి, వండేసాం కదా, రే ఎక్కడ సొంతలు తీసుకెళ్ళి పెట్టండి రా, పుణ్యమని ఉంటుంది. పెళ్ళి ఆగిపోయింది జరిగిన ఘోరమైన విషాదాన్ని బట్టి అని పట్టుకొచ్చితే పెళ్లి భోజనాలు ఐటమ్స్ మీద ఐటమ్స్ పెడతారు పిల్లలకి. ఆ దైవజనుడు గదిలో పడి ఏడుస్తూనే ఉన్నాడు. జార్జ్ ముల్లర్ దైవజనుల జీవితంలో ఇలాంటి అద్భుతాలు ఎన్నో, విశ్వాస వీరుడిగా ఆయన గురించి సాక్ష్యం ఉంది. ఆమేన్, హల్లెలూయా. దైవజనులు భక్త్ సింగ్ గారి జీవితం మొత్తంలో చనిపోయిన ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా ప్రతి ఆదివారం వచ్చిన ప్రతి వారికి భోజనమే. 100 ఐటమ్స్ ఉండవు, అన్నం సాంబారు. ఆ సాంబారు కోసం ఐఏఎస్లు ఐపీఎస్లు లైన్ కడేస్తారు. Not less than 4,000 to 5,000 people every Sunday. విశ్వాసంతో జరిగిన పరిచర్య. దేవునికి స్తోత్రం. విశ్వాస అడుగులు వెయ్యాలి కదా. బిడ్డల వంటి వారు అవటం అంటే తల్లిదండ్రులపై పూర్తిగా ఆధారపడటమే. డాడీ రేపు ఫీజు కట్టాలని చెప్పేసి హాయిగా పడుకుని పోతారు పిల్లలు. ఆయన డాడీ ఆలోచించాలి, నువ్వు కాదు. ఆమేన్. మార్పు ఉంది బిడ్డల వంటి వారు కాకపోతే పరలోకం ఎలా?